Breaking news చూస్తున్నాము. సిలికాన్ సిటీగా పిలుచుకునే బెంగళూరులో దారుణం చోటు చేసుకుంది. అత్యంత దారుణంగా, ఊహించలేని, పాశవికంగా, నమ్మలేనంత క్రూరంగా ఒక యువతిని చంపేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బెంగళూరులో జరిగిన ఈ ఘటనలో ఇరవై ఆరేళ్ల యువతిని చంపేశారు. హత్య చేసి బాడీని ముక్కలు ముక్కలుగా కోసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టారు. బెంగళూరు అనగానే పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, ఉరుకులు పరుగుల జీవనం గుర్తుకు వస్తుంది. అయితే అక్కడ జరిగిన ఒక సంఘటన మానవత్వంపైనే మాయని మచ్చని తెస్తుంది. మనుషులుగా మనం ఏమైపోతున్నాం అన్న సందేహాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా బెంగళూరు వంటి నగరాల్లో నేరాలు ఎక్కువైపోతున్నాయి. నేరాలు జరుగుతున్న దానికంటే అవి జరిగిన తీరు భయంకరంగా ఉంటుంది. వివరాల్లోకి వెళితే జార్ఖండ్కు చెందిన మహాలక్ష్మి అనే ఇరవై తొమ్మిదేళ్ల యువతి హేమంత్ దాస్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి ఒక అమ్మాయి కూడా ఉంది. అయితే భార్యాభర్తలపై మనస్పర్ధల కారణంగా ఇద్దరు విడివిడిగా ఉంటున్నారు. మహాలక్ష్మి బెంగళూరులోని వ్యాలీ కవల్ ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటుంది. ఐదు నెలల నుండి ఆమె కొత్త ఇంటికి మారగా గత కొన్ని రోజులుగా ఆ ఇంటికి లాక్ వేసి ఉంది. అలాగే మహాలక్ష్మి బయట కొన్ని రోజులుగా దారుణమైన దుర్గంధం ఆ అపార్ట్మెంట్ను చుట్టేసింది. ఇక మొదట కుళ్ళిపోయిన ఆహారం నుండి ఆ వాసన వస్తుందని అనుకున్నారు చుట్టుప్రక్కల వారు. అయితే ఆ వాసన రోజులు గడిచిన కొద్దీ మరీ ఎక్కువగా మారడంతో ఆ అపార్ట్మెంట్లోనే ఉంటున్న ఆ ఇంటి ఓనర్ జైరామ్కు సమాచారం అందించారు. ఇక విషయం తెలుసుకున్న ఓనర్ ఇంటికి తాళం వేసి ఉన్న తీసి లోపలకు వెళ్ళాడు. ఇల్లు మొత్తం చూశాడు, ఎవరూ లేరు. ఆరా తీయడంతో ఫ్రిడ్జ్ నుండి వాసన వస్తుందని తెలుసుకున్నాడు. డోర్ ఓపెన్ చేసి చూస్తే కుళ్ళిపోయిన స్థితిలో ఆ అమ్మాయి శరీర భాగాలు ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఉన్నాయి. వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు ఆ ఇంటి ఓనర్. ఇక పోలీసులు వచ్చి చూడగా నూట అరవై ఐదు లీటర్ల ఫ్రిడ్జ్లో మొత్తం ఆ అమ్మాయి శరీరాన్ని ముప్పై భాగాలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఈ హత్య జరిగి నాలుగు నుంచి ఐదు రోజులు అయి ఉంటుందని పోలీసులు ప్రాథమిక విచారణలో తెలిపారు. ఆమె ఫోన్ సెప్టెంబర్ పన్నెండు నుంచి స్విచ్ ఆఫ్ చేసి ఉందంటుగా తెలుస్తుంది. ఇక ఘటనా స్థలానికి వచ్చిన డాగ్ స్క్వాడ్ తనిఖీలు చేసింది. ఫోరెన్సిక్ టీమ్ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంది. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నిపుణులు అక్కడికి వచ్చి క్లూస్ సేకరించారు. ప్రస్తుతం ఆమె భర్తను విచారిస్తున్నారు పోలీసులు. అసలు ఈ హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అన్న కోణంలో పోలీసుల విచారణ సాగుతోంది.
ఏది ఏమైనప్పటికీ హత్య చేయడమే దారుణమంటే ఇలా ముక్కలకు ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టే విధంగా అంత పాశవికంగా, అంత అమానవీయంగా, అంత దారుణంగా హత్య చేయటం అనేది దురదృష్టకరమనే చెప్పుకోవాలి. ఇంతకీ ఫ్రిడ్జ్లో పెట్టిన అంతటి వాసన ఎలా వచ్చిందంటే ఆ ప్రాంతంలో తరచుగా కరెంటు పోతు పోతూ ఉండటమే, దానివల్ల ఫ్రిడ్జ్ ఎక్కువసేపు పవర్ లేకుండా ఉండటంతో శరీర భాగాలు కుళ్ళిపోవటం మొదలైంది, దుర్గంధం పెరిగిపోయింది. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో కూడా సంచలనంగా మారిందనే చెప్పొచ్చు. సో ఇక చూసుకుంటే బెంగళూరు నగరంలో దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటికీ సెన్సేషన్ గానే మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక యువతిని అత్యంత దారుణంగా చంపేసి ఫ్రిడ్జ్లో ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టారు. అయితే ఒకటి రెండు ముక్కలుగా కాదు, ఏకంగా ముప్పై ముక్కలుగా కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టారు ఆ యువతి మృతదేహాన్ని. ఇక బెంగళూరు అనగానే పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, ఉరుకులు పరుగుల జీవనం మాత్రమే గుర్తొస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో బెంగళూరులో కొన్ని నేరాలు, ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. అవి ఎంత దారుణంగా ఉంటున్నాయంటే మానవత్వం పైనే మాయని మచ్చ తెస్తున్నాయి అన్నట్టుగా ఉంటున్నాయి. మనుషులు కా మనం ఏమైపోతున్నామన్న సందేహాన్ని కూడా కలిగిస్తున్నాయి ఇటువంటి దారుణమైన సంఘటనలు. ముఖ్యంగా బెంగళూరు వంటి నగరాల్లో మరీ విపరీతమైన నేరాలు పెరిగిపోతున్నాయంటూ పోలీసులు కూడా చెబుతున్నారు. ఇక జార్ఖండ్కు చెందిన మహాలక్ష్మి అనే ఇరవై తొమ్మిదేళ్ల యువతి ప్రస్తుతం ఈ హత్య కేసులో బాధితురాలు. అయితే ఆవిడ బెంగళూరుకి చెందిన అయితే ఆ అమ్మాయి బెంగళూరులోనే ఉంటుంది. ఇక వీరికి మరో వ్యక్తి, ఈ అమ్మాయికి మరో వ్యక్తితో వివాహమైనట్టుగా తెలుస్తుంది. భార్యాభర్తలు మనస్పర్ధల కారణంగా విడివిడిగా ఉంటున్నారు. ఇక మహాలక్ష్మి బెంగళూరులోని వ్యాలీ కవల్ ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటుంది భర్తతో వైరుధ్యం కారణంగా. ఇక ఐదు నెలల నుండి ఆమె కొత్త ఇంటికి మారగా గత కొన్ని రోజులుగా ఆ ఇంటికి లాక్ వేసి ఉండటం గమనించారు. అయితే మహాలక్ష్మి బయట ఎవరికీ కనిపించలేదు. దీనికి తోడు గత కొన్ని రోజులుగా దారుణమైన దుర్గంధం వస్తుంది ఆ అపార్ట్మెంట్ నుంచి. అయితే మొదట కుళ్ళిపోయిన ఆహారం, అంటే ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్ల ఇంట్లో వేస్టేజ్ ఏదైతే ఉంటుందో, ఆహారం వేస్టేజ్ ఉంటుందో అది కుళ్ళిపోయి ఆ వాసన బయటకు వస్తుందని మొదట అంతా ఊహించారు. కానీ అందుకు భిన్నమైనదే వెలుగులోకి వచ్చింది. ఆ యువతిని అత్యంత దారుణంగా చంపేసి ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో ఉంచారు. అయితే ఫ్రిడ్జ్లో నుంచి వాసన మరీ ఎక్కువగా ఉండటం వల్ల చుట్టుప్రక్కల వారు, అపార్ట్మెంట్లోని చుట్టుప్రక్కల ఫ్లాట్స్ వారు ఆ ఫ్లాట్ ఓనర్కి కంప్లైంట్ చేశారు. ఆ ఓనర్ వెంటనే వచ్చి, ఓనర్ జైరామ్ ఆయన వెంటనే వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ముందు అపార్ట్మెంట్లోకి వెళ్ళి ఆ అపార్ట్మెంట్ తాళాన్ని తీసి ఆయన అపార్ట్మెంట్లోని ఫ్లాట్లోకి వెళ్ళి చెక్ చేశాడు మొదట. అయితే అతనికి విస్తుపోయే నిజాలు కనిపించాయి జైరామ్ కళ్లకు.
ఫ్రిడ్జ్లో ముక్కలు ముక్కలుగా కట్ చేసిన యువతి శవం కనిపించింది. దీంతో నిర్ఘాంతపోయిన జైరాం వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని జరిగిన తీరుని గమనించి వారు కూడా నిర్ఘాంతపోయారు. ఈ ఈ ఘటన పైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్టుగా తెలుస్తుంది. అయితే మొదట పోలీసుల అనుమానం ఆమె భర్తపైనే కలిగింది. అతడిని విచారిస్తున్నారు. వారిద్దరూ ఏ రకమైన కారణాల వల్ల వేరువేరుగా ఉంటున్నారు, ఈ మధ్య ఏమైనా కలిశారా, ఈ వాళ్ళకి ఏమైనా మధ్యలో ఆ వివాదాలు ఏమైనా ఉన్నాయా అన్న కోణంలో కూడా పోలీసులు విచారణ చేపట్టారు. అయితే ప్రస్తుతానికైతే ఫ్రిడ్జ్లో నుంచి అంత దారుణమైన దుర్గంధం వెదజల్లడానికి కారణం ఏంటంటే ఆ ఏరియాలో రెగ్యులర్గా పవర్ కట్స్ ఉంటున్నాయి. ఈ పవర్ కట్స్ ఉండటం వల్ల ఆ ఫ్రిడ్జ్లో ఏదైతే యువతి మృతదేహం ఉందో ముక్కలు ముక్కలుగా, అంటే ముప్పై ముక్కలుగా చేసిన మృతదేహం ఏదైతే ఉందో అది మెల్లగా కుళ్ళిపోతూ వచ్చింది. So one sixty five litres capacity ఆ ఫ్రిడ్జ్లో ఏదైతే ఉందో శవం, మామూలు రిఫ్రిజిరేటర్స్ డీప్ ఫ్రిడ్జ్లో అయితేనే చనిపోయిన మృతదేహాల్ని స్టోరేజ్ చేయడానికి వీలుగా ఉంటుంది. కానీ నూట అరవై ఐదు లీటర్ల కెపాసిటీ నార్మల్ ఫ్రిడ్జ్లో దీన్ని స్టోర్ చేయడం వల్లే ఎక్కువగా కుళ్ళిపోయి దుర్గంధం బయటికి వెదజల్లి చుట్టుప్రక్కల వారిని కూడా ఇబ్బందికరంగా గురిచేసిన విషయాన్ని మనం చూడొచ్చు.